Here the Eco Guard three sixty project. It's a twenty-first generation project. In this project, we are explained the, the effects of uh, nature. So in this project మేము ఏం ఎక్స్ప్లెయిన్ చేసామనంటే, ఎర్లియర్ డేస్ మనకి ఏమవుతుంది అంటే ఫ్యాక్టరీస్ అనేవి సిటీ అవుట్స్కర్ట్స్లో ఉండేవి. The గ్యాసెస్ని రిలీజ్ మనం ఫారెస్ట్లో చేసేవాళ్ళం. అప్పుడు ఏమవుతుంది, త్రూ the forest అక్కడ చెట్లు బాగా ఉంటాయి కాబట్టి క్లీన్ చేసేది ఎయిర్స్ని. సో బట్ ఇప్పుడు ఏమవుతుంది, due to our population day by day increase అవుతుంది కాబట్టి మనకేమవుతున్నాయి, ఫ్యాక్టరీస్లో కూడా పర్మిషన్ అనేది సిటీ సెంటర్స్లోకి వచ్చేస్తుంది. In Hyderabad also some places of Nizampet, B H L, ఈ వీళ్ళంతా ఇప్పటికీ ఇండస్ట్రియల్స్ వాళ్ళు అక్కడ ఉన్న ప్రజలు కూడా ఫేస్ చేస్తున్నారు. We also experience it in real life. మేము అక్కడ కూడా మేము చూసాం, ఏంటి the gases smells leakage చేసేస్తున్నారు. గవర్నమెంట్కి చెప్పినా కూడా గవర్నమెంట్ కూడా కొన్ని స- కొన్ని డేస్లో పట్టించుకుంటున్నారు, వదిలేస్తున్నారు. సో ఇప్పుడు ఒక ఫ్యాక్టరీకి పర్మిషన్ ఇచ్చే ముందు if the factory follow these rules, so fifty percent of the problem rectify అవుతుంది. ఏంటి అంటే ఫ్యాక్టరీ నుంచి వచ్చే గ్యాసెస్ని మనం ప్యూరిఫై చేయాలి. దాన్ని ఏమంటామంటే కార్బన్ ప్యూరిఫికేషన్ అంటాం. అదే వాటర్ని మనం ప్యూరిఫై చేయడం అని అంటే converting the factory wastage water into the normal purification method. It's not a normal purification method. ఇందులో ఏముంటుందంటే బయోలాజికల్ ట్రీట్మెంట్ అనేది జరుగుతుంది. ఈ వాటర్ కూడా ప్యూరిఫై అయ్యి మనం రెగ్యులర్గా యూజ్ చేసుకునే వాటర్ లాగా కన్వర్ట్ అయిపోయి మనం ప్రతి దాంట్లో కూడా మనం ఎ- ఎలా అయితే మనం రెగ్యులర్గా వాటర్ని యూజ్ చేసుకుంటున్నామో అలా యూజ్ చేసుకోవచ్చు. అందులో వచ్చిన మెటీరియల్స్ని కూడా మనం గార్బేజ్ లాగా మనం రీసైక్లింగ్ కూడా చేసుకోవచ్చు. ఇక్కడికి వచ్చేసి మనం చార్కోల్ మనం యూజ్ చేస్తున్నాం. ఇందులో ఏంటంటే మనం ఈ ప్యూరిఫికేషన్స్లో మనం ఏం చేస్తామంటే through the pipe lines the gases అన్నిటిని తీసుకొని ఈ కార్బన్ అబ్జర్వ్ చేసేసి మనకి through the filters, fine filters తోటి మనకి నేచర్ గ్యాసెస్ అనేది రిలీజ్ చేసేసి గ్యాస్ ఎయిర్లోకి పంపించేస్తుంది. So in this cases also some disadvantages ఏమవుతుంది అని అంటే it's near to the town కాబట్టి సమ్ కేసెస్ గ్యాసెస్ అనేవి రిలీజ్ అవుతూ ఉంటాయి. అలాంటి టైంలో ఏమవుతుంది, గ్యాసెస్ రిలీజ్ అయినప్పుడు so most of the cases వాళ్ళు ఏమనుకుంటారంటే అది మనం ఒకవేళ గ్యాసెస్ని సిటీస్లోకి వదిలేస్తే డేంజర్గా ఉంటుంది, ఫైర్ యాక్సిడెంట్స్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి అని అన్నారు. వాటికి కూడా ప్రికాషన్స్గా మనం ఫైర్ ఎగ్జిస్టెన్స్ ఇవన్నిటిని కూడా మనం అడిషనల్గా ఈ కార్బన్ ఫ్యాక్టరీస్లో యాడ్ చేయాలి. ఇవేం చేస్తాయంటే ఒక హార్మ్ఫుల్ హార్మ్ఫుల్ గ్యాసెస్ ఎప్పుడైనా రిలీజ్ అయినప్పుడు మనకి అలారం బజర్ సౌండ్ ఇచ్చేసి ఎక్కడైతే ఫైర్ జరగకుండా ఉండడానికి ఆటోమేటిక్గా మన ఫైర్ ఇంజిన్ రాకముందే ప్రికాషన్స్ అనేవి తీసుకోవడం జరుగుతుంది. This is all about twenty first century project to useful for the nowadays generation.
Yeah.